వెయ్యి కోట్ల దేవతల యొక్క అనుగ్రహంతో మేషరాశి వారికి మహర్దశ పట్టబోతుంది. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఈ సమయంలో మహర్దశ అయితే ప్రారంభం కాబోతుంది. వెయ్యి కోట్ల దేవతల యొక్క అనుగ్రహం మీ మీద ఉందని చెప్పుకోవచ్చు. ఈ సమయం నుండి కూడా మేషరాశి వారికి తిరుగుండదు. ముఖ్యంగా మేషరాశి వారికి గురుబలం అనేది అధికంగా ఉంది. గురుబలం ఎక్కడైతే అధికంగా ఉంటుందో అక్కడ విద్యకు కానీ, సంతానానికి కానీ, పేరు ప్రఖ్యాతులకి కానీ, ఆస్తి పరంగా కానీ ఎటువంటి లోటు ఉండదని చెప్పుకోవచ్చు. అన్ని వ్యవహారాల్లో కూడా బాగా కలిసొస్తుంది. గురుడు అంతటి అదృష్టమైన గ్రహం. అయితే ఈ సమయంలో గ్రహ సంచారం పరిశీలించినట్లయితే మేషరాశి వారికి గురుగ్రహం అనేది అనుకూల స్థానంలో ఉండటం కారణంగా మీకు సక్సెస్ రేట్ అనేది సంవత్సరం అంతా కూడా అనుకున్న రీతిలో ఉంటుంది. కాబట్టి మేషరాశి వారి జీవితంలో ఏదైనా ముఖ్యమైన విషయాలకు నిర్ణయాలు తీసుకోవాలన్నా లేదా ముఖ్యమైన పనులు ప్రారంభించాలన్నా అన్నీ కూడా ఈ సమయంలో ప్రారంభించుకున్నట్లయితే మీకు అనుకూల ఫలితాలు పొందుతారు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన విద్యార్థులకు విద్య పరంగా నెంబర్ వన్ స్థానంలో అయితే ఉండబోతున్నారు. విద్యార్థులు అనుకున్న ఫలితాలు సాధిస్తారు. ఏవైతే మీరు ఉన్నత లక్ష్యాలు పెట్టుకుని ఉంటారో వాటి కొరకు నిరంతరం కష్టపడుతూ ఉంటారు. అయితే ఖచ్చితంగా ఈ సమయంలో సక్సెస్ రేట్ అనేది అధికంగా ఉంటుంది. దానికి తగ్గట్టే శ్రమ కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఒత్తిడి అయితే మిమ్మల్ని విపరీతంగా ఇబ్బంది పెడుతుంది. ఈ సమయంలో విద్యార్థులకు ఒత్తిడి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కొంచెం తగ్గిపోవడం కారణంగా వారు చేయగలిగినప్పటికీ కూడా నేను చేయగలనా లేదా అనే ఒక సంకోచ భావన వీరిలో ఎక్కువగా వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ప్రతి దానికి ముందుగా టెన్షన్ పడిపోవడం జరుగుతుంది. విద్యార్థుల్లో నేను పలానా కోర్సును పూర్తి చేయగలనా లేదా పలానా పరీక్షలో ఉత్తీర్ణత సాధించగలనా అనే సందేహం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో మీరు ఎటువంటి సందేహాలు పెట్టుకోకుండా మీ వంతు ప్రయత్నం మీరు ప్రయత్నించండి. ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. విదేశాలకు కూడా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మాత్రం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. గత కొంతకాలం నుండి కూడా వ్యాపారంలో ఆశించినంత అభివృద్ధి లేకపోవడం, అలానే నూతనంగా ప్రారంభాలు చేయాలనుకున్నా కూడా కావలసిన వనరులు అనేవి మీకు అందుబాటులో లేకపోవడం వల్ల నిరంతరం ఆ ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే ఉన్నాయి. అలానే పార్ట్నర్షిప్ల విషయంలో కూడా అనుకూలమైన పార్ట్నర్లు మీకు లభించకపోవడం వల్ల ప్రతి ప్రయత్నం కూడా ఆటంకాలు, చికాకులతో ముందుకు వెళ్తూ ఉంటుంది. కానీ ఈ సమయం నుండి కూడా వ్యాపార పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైతే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేయాలనుకుంటున్నారో వారికి అనుకూల మనస్తత్వం కలిగిన పార్ట్నర్లు రావడం, లేదా నూతన వ్యాపార ప్రారంభాలకు కావలసిన ధనం కానీ, స్థలం కానీ, లేదా ఇతర వనరులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సకాలంలో సమకూరుతాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా మొండి బకాయిలు కూడా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నవి సైతం వడ్డీతో సహా వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. అంతటి అనుకూలంగా ఉంటుంది. ఇక పారిశ్రామిక రంగం చూసుకున్నట్లయితే భారీ పరిశ్రమలతో పొత్తులు అనేవి ఏర్పడతాయి. మీ పరిశ్రమను అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు వ్యాప్తింప చేయడానికి మీరు ఈ సమయంలో ఎంతగానో శ్రమిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేసే వ్యాపారులకి ఈ మాసం బాగా కలిసొస్తుంది. అలానే గర్భిణీ స్త్రీలకు కూడా ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారో ప్రేమికులకి మాత్రం ఈ సమయంలో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి, కానీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేకపోవడం లేదా పంతానికి వెళ్ళిపోవడం, ఇతరుల కారణంగా వివాదాలు పెట్టుకోవడం ఇటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రేమ వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఉద్యోగస్తులు ఎంతో కాలంగా ట్రాన్స్ఫర్ల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారు, కానీ అనుకూల ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు ఏర్పడకపోవడం వల్ల ఎంతో నిరుత్సాహపడుతూ ఉన్నారు. ఈ సమయంలో మీకు సొంతూర్లకు కానీ లేదా మీరు అనుకున్న ప్రదేశాలకు కానీ ట్రాన్స్ఫర్లు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ పరంగా విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. స్త్రీలు కూడా కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. విదేశాలకు వెళ్ళడానికి కూడా స్త్రీలు ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక మేషరాశికి సంబంధించి వివాహ పరంగా చూసుకున్నట్లయితే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులకు మాత్రం ఎటువంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు మీ జీవితంలోకి లభించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. సమయంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది బాగుంటుంది. ఇద్దరూ కూడా కుటుంబ అభివృద్ధికి లేదా వారి యొక్క వ్యాపారాలు, సంతానం కొరకు కృషి చేయడం జరుగుతుంది. జీవిత భాగస్వామి అనేది రాశి వారికి ఎప్పుడూ కూడా ఆశించిన రీతిలో సహాయ సహకారం అందిస్తుంది. అలానే కుటుంబ పరంగా వీరికి బలం, బలహీనత తల్లిదండ్రులని చెప్పుకోవచ్చు. ఏదైనా సమస్య ఏర్పడినప్పుడు మొదటగా వీరు తల్లిదండ్రులనే సంప్రదిస్తారు. వారి యొక్క సలహాలు తీసుకోవడం ద్వారా వీరికి మంచి జరుగుతుందనే భావన ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మేష రాశి వారు కుటుంబ జీవితానికి ఎంతగానో ప్రాధాన్యత ఇస్తారు. వీరు తమ తోబుట్టువులు కానీ తల్లిదండ్రులు కానీ ఎంతో గౌరవ మర్యాదలు ఇస్తూ వారి పట్ల ప్రేమాభిమానాలు చూపిస్తూ ఉంటారు. మేష రాశి వారు ఎదుటి మనిషి యొక్క గుణానికి ఎక్కువగా విలువిస్తారని చెప్పుకోవచ్చు. వీరికి డబ్బున్న వ్యక్తుల కంటే ఎదుటి వారి యొక్క మనసును అర్థం చేసుకునే వ్యక్తులతో ఎక్కువగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. అలానే ఈ రాశి వారికి చంచల మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది.
రాజకీయ పరంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి నుండి విముక్తి పొందడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ పరంగా ఒకప్పుడు మీ మీద వేసిన నిందలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిజాలు కావని నిరూపణ జరగడం వల్ల మీకు ప్రజల్లో మరింత ఆదరణ బలం అనేది చేకూరుతుందని చెప్పుకోవచ్చు. ఇది మీ రాజకీయ భవిష్యత్తుకి ఎంతగానో సహాయపడుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మంచి మంచి అవకాశాలు దొరుకుతాయి. అలానే కొంతమంది కళాకారులు రాజకీయ రంగాల్లోకి ప్రవేశించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక స్థిరాస్తుల కొనుగోలు చూసుకున్నట్లయితే స్థిరాస్తుల కొనుగోలుకు మాత్రం ఈ సమయం అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. బ్రోకర్ల ద్వారా మోసం జరగడం లేదా అధిక విలువకు స్థిరాస్తిని కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ మాసం కొంతకాలం వాయిదా వేసుకుని తర్వాత నుండి మీరు స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ప్రారంభించుకోవడం మంచిది. మేషరాశి వారు ఈ సమయంలో ఏవైతే తీర్చలేకపోతున్నటువంటి మొక్కులు ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి చేయడానికి పూనుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే దైవ దర్శనాలు ఎక్కువగా చేస్తారు. విహారయాత్రలకు, తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.